హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను సమ్మర్ స్పెషల్ సగ్గుబియ్యం వడియాలు అయితే చూపిస్తున్నానండి. ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యంలో సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక చిన్న బౌల్లో కొంచెం ఆయిల్ తీసుకొని, ఇడ్లీ రేకులు ఉంటాయి కదా మనకి, దాంట్లో ఆయిల్ అప్లై చేసుకొని చూపిస్తున్న విధంగా మనం సగ్గుబియ్యం అయితే పలుచగా పరుచుకోవాలి. అలా అన్ని ప్లేట్స్లో సగ్గుబియ్యం అయితే పరుచుకోవాలండి. ఈ వడియాలు మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. అండ్ ముందుగా ప్రీహీట్ చేసుకున్న ఇడ్లీ పాత్రలో ఆ ప్లేట్స్ అన్నీ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్టీమ్కి అయితే ఆవిరి పెట్టుకోవాలి. తర్వాత ఇవి ఈజీగా వచ్చేస్తాయండి. అలా చూ వచ్చినాయి కదా, చూసారు కదా, సేమ్ అట్లే ప్లేట్లో పెట్టేసుకొని మనం ఎండకైనా ఆరనిచ్చుకోవాలి ఇవన్నీ. ఒకవేళ మీకు కలర్ కావాలంటే నానబెట్టుకున్న సగ్గుబియ్యంలోనే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసేసుకొని సేమ్ ముందు చూపించిన విధంగానే ఇడ్లీ పాత్రకి కొంచెం రేకులకి ఆయిల్ అప్లై చేసుకొని ఆ సగ్గుబియ్యం అంతా పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టీమ్ చేసుకోవాలి. సేమ్ ఇందాకట్లాగే ఇవి కూడా మనకి చక్కగా వచ్చేస్తాయి. అన్నీ తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని మనం ఎండకు పెట్టేసుకుంటే వన్ ఇయర్ పాటు ఇవైతే నిల్వ ఉంటాయండి. మనకి సాంబార్, పప్పు వీళ్ళన్నిట్లో ఉంచుకోవచ్చు. చూడండి, ఫ్రై చేసినా కూడా చాలా బాగా క్రిస్పీగా అయితే వస్తాయి. ఇవి మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి, ఏం పాడైపోవు. వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. అండ్ ఈ సమ్మర్కి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.